హాయ్ హలో ఫ్రెండ్స్, శ్రీశైలంలో ఉన్న ఇష్టకామేశ్వరి గుడి గురించి మనం పూర్తిగా మాట్లాడుకున్నాం వెళ్తూ.
శిఖరం పక్కన టోల్ గేట్ కాడ ప్రతిరోజు 120 టికెట్స్ అని ఇస్తారు. ఒకరోజు ముందే మనం టికెట్స్ తీసుకొని ఇష్టకామేశ్వరి గుడికి మనం బయలుదేరాలన్నమాట.
మరియు టికెట్ కాస్ట్ వచ్చేసరికి 1000 రూపాయలు ఉంటుంది. ఇక్కడ కొంతమందికి కూడా టికెట్స్ అనేవి అందం అనమాట. రోజు 120 మందికి ఇస్తారు కాబట్టి పొద్దున్న 8 గంటల నుంచి ఇక్కడ జాగారం చేసినట్టు అక్కడ అందరికీ టికెట్స్ అనేవి అయిపోతాయి. ఇంకా అక్కడి నుంచి జనాలు అనేది వెళ్ళిపోతారు అనమాట. ఆ టికెట్స్ కోసమే చాలా వెయిటింగ్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఘోరమైన నల్లమల్ల అడవుల్లో, అసలు జనసంచారం లేని అడవుల్లో ఒక 25 కిలోమీటర్లు అనేది మనం వెళ్ళాలి. అప్పుడు ఏంటంటే ఒక 7 కిలోమీటర్ల దాకా లేదా 15 కిలోమీటర్ల దాకా జీబులు అనేవి వెళ్ళాయి. అక్కడి నుంచి నడకదారి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ జీబులు గుడి దాకా వెళ్తాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. జీబు అనేది మధ్యలో ఎక్కడ ఆపరనమాట. చాలా జాగ్రత్తగా పుల్లు అయ్యి వస్తాయని. Thank you.
ఇంకా ఇక్కడ ఇష్టకామేశ్వర గుడి కాడ చాలా మంది అడవి జాతులు అక్కడ నివసిస్తూ ఉంటారు. మరియు ట్రైబల్స్ కూడా అక్కడ ఉంటారు కాబట్టి కొంతమంది పిల్లలకు చదవటానికి బడి కూడా ఉంది. Thank you, thank you for watching.